ఎప్పుడైతే వర్షం పడిందో, వర్షం పడటానికి ముందు ఇరవై నాలుగు గంటల ముందు ఎంత వర్షపాతం పడిద్ది, ఇది మనం ఊహించిన దానికన్నా ఎక్కువ ఉంటుందా అనేటువంటిది ఒక అంచనా వేసి, దాని ద్వారాగా బుడమేరుకు వరద వస్తుంది అనేటువంటిది ఒక అంచనా వేసి, బుడమేరుకు సంబంధించినటువంటి వెలగలేరు లాకులు లేపే ముందు, అంటే దీనికి అంటే ఇరవై నాలుగు గంటల ముందు ఒక అంచనా వేసి విజయవాడను అలర్ట్ చేయటంలో ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం చెందింది. ఒకటి మానవ తప్పిదాల్లో ఇది ప్రభుత్వం అండి. ప్రభుత్వము అని అంటే ఎవరు బాధ్యులు దీనికి? వెలగలేరు గేటు ఎత్తినటువంటి లస్కరా లేకపోతే చిన్న ఉద్యోగ? ఇవి కావండి. విపత్తుల శాఖ ఎలాగూ మీకు పిడుగులు పడితే ఏదైనా మనకి అందరికీ ఎలాగో అలర్ట్స్ వస్తాయి, గవర్నమెంట్ కూడా అలర్ట్స్ పోతాయండి. కాలువ మీద పనిచేసే లస్కర్ దగ్గర నుంచి పనిచేస్తే, అక్కడ ఉండేటువంటి విపత్తుల శాఖ సంబంధించినటువంటి అధికారుల దగ్గర నుంచి, కలెక్టరేట్లో ఉండేటువంటి కలెక్టర్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు, మంత్రుల దగ్గర అందరూ ప్రభుత్వమే, వీళ్ళే బాధ్యులు. ముందు అలర్ట్ ఇవ్వాల ఫస్ట్ ఇరవై నాలుగు గంటలు. తర్వాత వచ్చింది వరద వచ్చింది, విజయవాడ మీద పడింది. పడిన తర్వాత విజయవాడ మునుగుతోంది అని వాళ్ళు అందరూ కూడా అలర్ట్ అయిపోయి వాళ్ళు వాళ్ళు దాటేసి ఒకవేళ వేరే చోటకి వెళ్దామనేటువంటి పరిస్థితులు కూడా లేనప్పుడు చిక్కుకొని పోయినప్పుడు అందరూ ఉన్నటువంటి ఇళ్ల మీదకి ఎక్కినటువంటి, ఎందుకు అది ఒక పట్టణం కాబట్టి హైరైజ్ బిల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి బిల్డింగుల మీదకి ఎక్కారు. వాళ్ళ దగ్గర హైరైజ్ బిల్డింగ్ కాబట్టి పక్కనన్న ఉంటుంది, మూడు అంతస్తులు నాలుగు, ఆ పక్కింట్లో కన్నా ఎక్కినటువంటి పరిస్థితి. వచ్చిన వరద తర్వాత ఇరవై నాలుగు గంటలు పట్టిందండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ కలెక్టరేట్కి వెళ్ళి, అండ్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్కి వెళ్ళి కూర్చునే సమయానికి అప్పుడు వరద వచ్చి ఇరవై నాలుగు గంటలండి. వరదకు ముందు ఇరవై నాలుగు గంటలు ఫెయిల్ అయింది ఒకటి, వరద వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల సహాయ చర్యలు లేవు. ఈ మాట మీరు నేను అంటే ఒప్పుకోరండి. చంద్రబాబు నాయుడు చెప్పి, చంద్రబాబు నాయుడు వచ్చి మీరు ఈ విధంగా ఇంత నిర్లక్ష్యంగా ఉంటారా, నేను ఇక్కడే పడుకుంటాను అని, అప్పటికి నలభై ఎనిమిది గంటలే, అంటే వరద వచ్చి ఇరవై నాలుగు గంటలే. రెండోది ఏం జరిగింది, నష్టాలకు సంబంధించినటువంటి ఎందుకు ఇంత తీవ్రమైనటువంటి ఈ రోజు ఏడో రోజు తర్వాత కూడా మనమేమి ఇంకా సేఫ్ జోన్లో లేదండి విజయవాడ. రెండో రోజు వచ్చి చంద్రబాబు నాయుడు పడుకున్నాడు కదా అక్కడ, మరుసటి రోజు ఇరవై నాలుగు గంటలు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? తిరిగాడు. ఆ రోజు రాత్రి తిరిగాడు, పడవల మీద తిరిగాడు, జేసీబీల మీద తిరిగాడు, వరదల్లో తిరిగాడు, అన్ని అన్ని ఆయన అన్ని రకాల మార్గాలు, బోట్లో తిరిగాడు, అన్నీ చేశాడు. ఏం చేయగలిగారు చంద్రబాబు నాయుడు? ముఖ్యమంత్రి ఉన్నాడు, ఓకే, అధికారులను కూడా అలర్ట్ చేశాడు. ఆ రోజు అయిపోయింది, ఇరవై ఇరవై నాలుగు గంటలు అయిపోయింది. ప్రెస్ మీట్ పెట్టాడు మూడో రోజు చంద్రబాబు నాయుడు. ఏంటి ఏం తేల్చాడు ప్రెస్ మీట్ పెట్టి? ఏం తేల్చాడంటే, అధికారులు అందరూ సహకరించటం లేదు, నేను అందరికీ భోజనాలు ఇవ్వలేకపోయాం, అందరికీ మంచినీళ్ళు ఇవ్వలేకపోయా, రేపు సాయంత్రానికి మంచినీళ్ళు ఇస్తా అని చెప్పాడు. మూడో రోజు తర్వాత నేను చెప్పినట్టు డెబ్బై రెండు గంటల తర్వాత జరిగినటువంటి పరిణామం అండి నేను చెప్తుంది. మూడు రోజులకి భోజనం అందించలేక మంచినీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఎక్కడా? రాష్ట్ర రాజధాని ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డునున్నటువంటి విజయవాడ నగరంలో ముఖ్యమంత్రి కూర్చొని మూడో రోజు కూడా చిక్కుకున్నటువంటి వాళ్ళకి మంచినీళ్ళు, భోజనం అందించలేనటువంటి పరిస్థితి ఉంటే ఎంతకన్నా దారుణం ఇంకేమన్నా ఉంటుందా? పోనీ నాలుగో రోజు నాలుగో రోజు భోజనాలు వచ్చినాయి. భోజనాలు అన్నిటి భోజనాలు వండి వండిస్తున్నారు, పక్క జిల్లాల నుంచి తెచ్చారు, అన్నీ తెచ్చారు. నాలుగో రోజు కూడా అందరికీ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి
థర్టీ పర్సెంట్ మందికే అందిందని చెప్పారు డైరెక్ట్గా చంద్రబాబు.
మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ అండి. అంటే ఎవరికి వాడు వాడు ఎలా బతుకుతున్నాడు ఏందో వాడి ఇది దైవాధీనం తప్ప ప్రభుత్వం వైపు నుంచి ఒక యాభై శాతం మందికి పూర్తి స్థాయిలో భోజనం అందించారు. నేను ఒకటి అంటానండి, ఏడు రోజుల తర్వాత ఇప్పటికీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు టచ్ అయినటువంటి ఇళ్ళు ఇంకా ఉన్నాయి అనేటువంటి వారం రోజుల తర్వాత నేను చెప్పగలనండి.
వాళ్ళు వచ్చి చెప్తున్నారు, వాళ్ళంతటా వాళ్ళు వచ్చి లేదా వాళ్ళ బంధువులో ఫ్రెండ్స్ వచ్చి తీసుకురావడం.
వస్తే అంతే తప్ప వీళ్ళు టచ్ చేయలేకపోయారు.
అవును.
ఇది ఇన్ని రోజుల తర్వాత అసలు ప్రభుత్వము, నేను ఒకటి అంటాను, అసలు ప్రభుత్వం ఉందా చచ్చిందా అనేటువంటిది అంత పెద్ద మాట కాదండి. ఇది ఇది నా ఉద్దేశంలో అయితే ఒక చిన్న మాట అండి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇది విమర్శ కాదు, బాధతో చెప్తున్నటువంటి మాట. వి ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున యాభై ఏడు మంది చనిపోయారు. ఇంకా ఎంతమంది చనిపోయారు అనేది కొంతమందికి సంబంధించిన ఆచూకీ లేనటువంటి పరిస్థితి. కొన్ని కోట్ల రూపాయల ఆస్తి ఈ రోజున మట్టి పాలైపోయింది, నీటిమయమైపోయినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో చచ్చిపోయిన వాళ్ళ బాధలు, వాళ్ళ కుటుంబాల సంగతి ఒకటైతే, బతికున్నటువంటి వాడు జీవితాంతం ఏడ్చేటువంటి విధంగా వాడి పరిస్థితి ఉంది.